ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు శ్రీ రాజరాజేశ్వరి గ్రానైట్స్. సో ఇది కోడుమూరు అనమాట. సో ఒకసారి ఈ గ్రానైట్లోకి వెళ్ళి చూద్దాం. సో బండల ఫ్యాక్టరీ పలసి బండలది చాలా పెద్దగా ఉంది. సరే వెళ్ళి చూద్దాం. సో రకరకాల ఉన్నాయి బండలు, రకరకాల గ్రానైట్స్ బండలు తీసుకెళ్తున్నారు ఆటోలో కొంతమంది.
చెప్పండి.
బండలు చూస్తున్నాం. ఎన్ని రకాల డిజైన్లు ఉన్నాయి ఇక్కడ
ఉన్నాయన్నా దాని ఇవన్నీ
చెప్పు దీని గురించి ఏం కొంచెం.
నీకు కావాలన్నా చెప్తా కలర్.
ఇవి ఇవి ఎట్లా ఉన్నాయి ఈ డిజైన్?
అవి స్టెప్స్కి వస్తాయి, హాల్లో వస్తాయి. స్టెప్స్కి హాల్లో రెండింటికి వస్తాయి.
ఈ స్టెప్స్కి స్లిప్ అవ్వకుండా ఉండడానికి కొంచెం ఇట్లా ఉంటుందా?
హాల్ మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది.
ఇంకా ఇవి
ఇది కూడా వస్తుంది.
ఇది కూడా స్టెప్స్కేనా?
స్టెప్ ఫ్లోరింగ్ కూడా వస్తుంది.
ఫ్లోరింగ్ కూడా వస్తుంది.
ఫ్లోరింగ్ కూడా వస్తుంది.
ఫ్లోరింగ్కి ఇవి అయితేనే బెటర్ కదా, కొంచెం జారకుండా ఉంటాయి. ఇదైనా బాగుంటుంది,
ఇది బాగుంటుంది.
బాగుంటుంది కదా. ఎట్లా ఎట్లా ఉంది ప్రైస్ ఇది?
ఇది రేట్ వాళ్ళు చెప్తారా, మీరు సెలెక్ట్ చేస్తే మేము అడుగుతాం.
మీరు ఓన్లీ సెలెక్ట్ చేసి కాడికే.
ఓనర్ చెప్తారు.
ఇవి చూస్తున్నా నేను ఊరికే, జస్ట్ ఐడియా ఉంటుందని చూస్తున్నా అంతే.
అవతల లైన్లో కూడా ఉన్నాయి, అవతల లైన్లో కూడా
దా చూపిస్తారా కొంచెం చెప్తే నాకు దాని గురించి డీటెయిల్ చెప్పు, చూస్తాను. ఇది వైట్ కదా, ఇది ఇది మామూలుగా
బ్లాక్ కలర్. దీనిలోనే కొంచెం ఇది ఎక్కువ వస్తాయి అన్నమాట. ఆడ ఫిష్ బ్లాక్ అని.
అదే అలా వస్తున్నది.
అప్పుడు లాస్ట్
ఇది
ఇది బాగుంటుంది హాల్లోకి. ఫ్లోరింగ్
హాల్లో ఫ్లోరింగ్కే, అన్ని ఫ్లోరింగ్వేనా ఇవన్నీ?
ఫ్లోరింగ్ అన్ని ఫ్లోరింగ్.
మొత్తం ఫ్లోరింగ్వే.
స్టెప్స్ కూడా వేసుకుంటారు అవి.
సైడ్స్ స్టెప్స్కి వేసుకుంటారా అవి?
మ్యాట్ అయితే స్టెప్స్కి వేసుకుంటారు.
ఇందాక మనం చూసినవి. ఇదైతే ఫ్లోరింగ్కే.
ఫ్లోరింగ్
ఇవి కూడా అన్ని ఫ్లోరింగేగా.
లోపల పార్కింగ్ టైల్స్ టూ బై ఫోర్ ఉన్నాయి.
ఇక్కడ లోపల పార్కింగ్ టైల్స్ ఉన్నాయా?
పార్కింగ్ టూ బై ఫోర్ ఉన్నాయి.
Two by four parking two by.
Bathroom, elevation, puja, kitchen వస్తుంది మీకు ఐదు.
ఇంత దూరం పెట్టినారు కదా కోడుమూరికి,
ఇదే పెద్ద పెద్ద
పెద్దగా ఉంటుందని చెప్పి అవునులే. ఇది మే ఇదేనేమో మెయిన్ కోడుమూరులో బాగా ఫేమస్ ఉన్నట్టుంది కదా, ఇంత పెద్దది లేనట్టుంది.
ఇదే పెద్ద
చూసాను అదే ఊరికి వెళ్తుంటే Kurnool కి, సో ఆగి ఇంత పెద్దగా ఉందని చెప్పి చూద్దాంలే అని చెప్పి ఆగుతాయి అనమాట. ఏం డీటెయిల్స్ కనుక్కుందాము. ఏం పేరు దీని పేరు? Shri
fish black, ఇది fish black.
Fish black. ఇది ఎట్లా ఉంది
రేటు వాళ్ళు చెప్తారు, వాళ్ళు చూపే చెప్తాం మేము, కొలతలు వేసి చెప్తాం అంతే.
రేట్ అంతా, ప్రైస్ అంతా వాళ్ళేనా? ఒక మీరు ఒక చూపించడానికి
ఎంత ఎస్ఎఫ్టీ వస్తుంది అవి చెప్తాం, రేట్ వాళ్ళు చెప్తారు.
కొలతలే చెప్తారు, రేట్ మాత్రం వాళ్ళు ఓనర్ వాళ్ళు చెప్తారు.
అవును.
ఎవరు ఆయన అక్కడ కూర్చొని ఆయన ఓనరు? ఆ వైట్ ఇది అవి ఇది కూడా మొత్తం ఫ్లోరింగేనా? ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇక్కడికి వచ్చి కనుక్కుంటే సరిపోతుంది అంతేనా? ఇక్కడికి వచ్చి అని చెప్పేస్తారు వాళ్ళు. ఇంకా
అన్నీ
కోడుమూరికి మొత్తానికి మేము మెయిన్గా ఇదే
ఇదే
మొత్తం ఫ్లోరింగ్ కా ఫ్లోరింగ్ ఓన్లీ ఫ్లోరింగ్ వరకు ఉంటుంది.
flooring, hall, elevation, bathroom, tiles కూడా ఉన్నాయి
టైల్స్ కూడా ఉన్నాయా? టైల్స్ ఇక్కడ లోపల ఉన్నాయా?
లోపల ఉన్నాయి. ఏమంటే ఇంకా ఎలివేషన్, బాత్రూమ్, కిచెన్, పూజ రాలే, వస్తుంది బా ఒక ఐదు రోజుల లోపల వస్తుంది.
ఆహా, ఒక బాత్రూము పూజ అది వచ్చలేవా?
వచ్చిలేదు ఎలివేషన్,
కింద మళ్ళీ ఫ్లోరింగ్ కూడా ఉన్నాయి కదా, పార్కింగ్ పార్కింగ్ వచ్చినాయి, ఫ్లోరింగ్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఫ్లోరింగ్ వచ్చినాయి, పార్కింగ్ వచ్చినాయి,
ఇంకా రానివి కొన్ని అనమాట.
కొన్ని రాలేదు, అవి వస్తాయి. ఈ రోజు లోడ్ అవుతుంది బండి, ఒక ఐదు రోజుల లోపల.
ఈరోజు లోడ్ అవుతుంది, ఐదు రోజుల్లోపు వస్తుంది. పెద్ద ఫ్యాక్టరీ బాగా. ఏమన్నా కావాలంటే ఇక్కడికి వస్తే సరిపోతుంది ఇంకా.